ఇదైతే మూడవ రోజు వినాయక చతుర్థి అండి. ఇంకా మూడవ రోజు ఏంటంటే ఎవరికి నచ్చింది వాళ్ళు ప్రసాదంగా వండుకొస్తారు. లాస్ట్ రోజు వినాయకుడిని సంతృప్తిగా మనస్ఫూర్తిగా ప్రసాదాలు పెట్టి పంపిస్తాం అనమాట. ఈ రోజు నా వంతుగా అయితే దద్దోజనం చేస్తున్నాను. ముందుగా అయితే ఉండ్రాళ్ళ పాయసం చేద్దాం అనుకున్నాను, కానీ వేరే వాళ్ళు ఉండి పాయసం మేము చేస్తాము అనేసరికి ఇంకా నేను అన్ని తీయగా పాయసాలు ఎందుకు అని చెప్పి నేనైతే దద్దోజనం ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు లాస్ట్ రోజు కాబట్టి జనం కొద్దిగా ఎక్కువగానే వస్తారు. అందుకని నేను 3 కేజీల అన్నం అయితే దద్దోజనానికి ప్రిపేర్ చేస్తున్నా. ఒక గంట ముందే బియ్యం నానబెట్టుకున్నాను. ఇంకా పొయ్యి అంతా పూజించుకొని ముందు ఎసరు అయితే పొయ్యి ఎక్కిచ్చేసాను. మా అబ్బాయి అయితే పొయ్యి వెలిగించి నాకు మంచిగా సాయం చేశాడు. ఇంకా ఎసరు కాగిన తర్వాత అయితే నానబెట్టుకున్న బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కొని ఇంకా ఎసట్లో అయితే వేసేసాను. అన్నం ఉడికేలోగా పొయ్యి మంట వేసుకుంటూ ఈలోగా పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర కట్ చేసుకుంటూ ఉన్నాను. ఈలోగా అన్నం కూడా పొంగొచ్చేసింది. ఇంకొక 2 నిమిషాలు ఉంచితే ఆ నీరు కూడా దిగిపోద్ది. జలుబు చేస్తే నిమజ్జనానికి వద్దన్నానని చెప్పి టాబ్లెట్ వేసుకుని వేడి నీళ్ళు అయితే తాగుతున్నాడు మా అబ్బాయి. ఆ చిన్న బాబు అయితే మా పక్కింటి వాళ్ళ అబ్బాయి హాయ్ చెప్పమంటే సిగ్గుపడుతున్నాడు. నీరు దిగిన అన్నాన్ని మొత్తం బేషన్లోకి వేసుకుని కూలర్ వేసి మొత్తం చల్లారి పెట్టేశాను. చల్లగా అయిపోవాలి కదా. అన్నం చల్లారేలోగా నేనైతే ఈ పోపు పెట్టేసుకుంటున్నాను. ముందుగా అయితే ఎండుమిరపకాయలు వేపుకొని పక్కన పెట్టేశాను. అవి మళ్ళీ మెత్తగా పోతే బాగో అని చెప్పి ఇంకా అదే నూనెలో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, అల్లం అన్ని కొత్తిమీర అన్ని వేసి మొత్తం ఫ్రై చేసుకున్నాను. లాస్ట్ లో ఆ ఎండుమిరపకాయలు కూడా అందులో వేసేసాను. అన్ని ఫ్రై అయ్యాయి అంటే మంచి స్మెల్ వస్తది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పోపు కూడా బాగా చల్లగా అయిపోవాలి. అన్నం అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇంత దద్దోజనం నేను ఎప్పుడు కలపలేదు కదా, అందుకని మా పిన్నిని పిలిచాను కలపడానికి. మా పిన్ని అయితే పెళ్ళిళ్ళకి, చిన్న చిన్న ఫంక్షన్ కి, పెద్ద ఫంక్షన్ కి ఎంతమందికైనా సరే భోజనాలు వండి క్యాటరింగ్ పంపిస్తుందండి. వంటలు కూడా చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు నేను చేసే ఈ దద్దోజనానికి అయితే 1 లీటర్ పాలు, ఇంకా 3 కేజీల పెరుగు అయితే పట్టింది. అన్నం కొంచెం వేడిగా ఉన్నా సరే పిట్టులాగా ఉంటది. ఇంకా నీళ్లు కలపకపోయినా కూడా పిట్టులాగా ఉంటది. దద్దోజనంలో పాలు పోస్తారని మీకు ఎవరికైనా ఐడియా ఉందా? అలాగే మేము చేసిన దద్దోజనం ఎలా ఉందో కామెంట్ చేయండి.